హాయ్ అండి, ఈవేళ మన టెర్రస్ గార్డెన్లో కొత్త కొత్త వెజిటబుల్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఈవేళ వీడియో మాత్రం కంపల్సరీ చివరి దాకా చూడండి. సో మీరు మంచి వెరైటీ వెరైటీ వెజిటబుల్స్ అయితే చూస్తారనమాట. సో ఇక్కడ చూసారు కదా రెడ్ కలర్ చిక్కుళ్ళు. సో ఇలాంటి మంచి వెరైటీస్ ఈవేళ హార్వెస్ట్లో ఉండబోతున్నాయి. నమస్తే, నేను కమల, welcome to Maa Brundavanam. So first వచ్చేసి నల్లేరుతో హార్వెస్ట్ మొదలు పెడుతున్నానండి. సో నల్లేరు పూర్వం చాలా అంటే మన పేరెంట్స్ వాళ్ళకి అందరికీ కూడా తెలిసింది. ఈ జనరేషన్లో కొంచెం తక్కువ మందికి తెలిసి ఉంటుంది. నల్లేరు చాలా మంచిది హెల్త్కి. మా చిన్నప్పుడు కూడా అప్పుడప్పుడు పచ్చడి చేసి పెడుతూ ఉండేవారు అనమాట. ఆషాఢంలోనూ ఎప్పుడో కంపల్సరీ తినాలి అంటారు నల్లేరు పచ్చడి. ఎముకలకి చాలా మంచిది, బోన్స్కి రిచ్ ఇన్ కాల్షియం అంటారు కదా. సో ఎప్పటి నుంచో ఇది టెర్రస్లో పెంచాలనుకున్నాను. సో మొత్తానికి ఈవేళైతే హార్వెస్ట్ చేసే స్థితికి వచ్చిందనమాట నల్లేరు. ఈవేళ దీంతో పచ్చడి చేయాలి అని హార్వెస్ట్ చేస్తున్నాను. సో ఇంకా మంచి మంచి కూరగాయలు ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను ఈవేళ ఏంటేంటి వెరైటీస్ ఉన్నాయో ఏంటో కూడా. సో ఫస్ట్ అయితే నల్లేరుతో మన హార్వెస్ట్ అయితే మొదలైంది. అండ్ దీని తర్వాత రెడ్ కలర్ చిక్కుడు అండి. సో ఎప్పుడైనా చూసారా చిక్కుడులో రెడ్ కలర్ ఉంటుందని? నాకైతే ఊహించలేదన్నమాట. సో ఈ రేర్ వెరైటీ సీడ్ నాకు కూడా ఒక ఫ్రెండ్ ద్వారా అందింది. సో ఈ ఇయర్ మన గార్డెన్లో కూడా రెడ్ కలర్లో చిక్కుళ్ళు వచ్చేసినాయి అనమాట. ఇవి టేస్ట్ ఎలా ఉంటాయి ఏంటి అనేది నేను కుక్ చేసిన తర్వాత కంపల్సరీ చెప్తాను. చిక్కుళ్ళు కూడా ఈ ఇయర్ మంచి వెరైటీలు అంటే కొత్త వెరైటీలు పెంచాను, చూద్దాం అవి ఒక్కొక్కటి టేస్ట్ ఎలా ఉంటాయి ఏంటో కుక్ చేసి నేను తిన్న తర్వాత మీ అందరికీ కంపల్సరీ షేర్ చేసుకుంటాను. అండ్ ఈ చిక్కుళ్ళలో వచ్చేసి పెద్దగా సీడ్ అయితే ఎక్కువ కనిపించలేదు. బాగా ముదిరితే ఏమన్నా సీడ్ ఫామ్ అవుతుందేమో పెద్దగా, కానీ నేను కోస్తున్నప్పుడైతే నాకు పెద్దగా సీడ్ అయితే తగలలేదనమాట. అండ్ కాయలు మాత్రం మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గుత్తులు గుత్తులుగా కాసిందండి చిక్కుడు మాత్రం. ఇది కాపు చాలా బాగుందనమాట. ఒకవేళ టేస్ట్ మటుకు బాగుంటే ఈ వెరైటీ హ్యాపీగా ఇంట్లో పెంచుకోవచ్చు. నేను దీన్ని పెద్ద కంటైనర్లో కూడా పెట్టలేదండి, ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్లు ఉంటాయి కదా, సో అందులోనే పెట్టాను అనమాట. మంచి కాపు అయితే వస్తుంది. ఈ మధ్య ఇంకా కొంచెం వర్షాలకి వాటికి అటు ఇటు పూత రాలింది, అయినా సరే ఇంకా చక్కగా చట్నీ కాయలు అయితే ఉన్నాయి. చూడటానికి మాత్రం భలే కనిపిస్తున్నాయి అనమాట, మంచి కలర్లో. రెడ్లో కూడా మీరు చూసారా మంచి, అది రెడ్ రెడ్ అనాలా లేదంటే పర్పుల్ కలర్ అనాలా కూడా తెలియదు, అలా ఉంది కాంబినేషన్ కలరు షేడ్ అయితే. సో భలే ఉన్నాయన్నమాట చిక్కుళ్ళు అయితే.
ఈ మధ్యంతా ఎపిడ్స్ పట్టేసినాయండి ఫుల్గా. మనకేంటంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి సన్లైట్ లేదు కదా, సో వర్షం ఎలా పడుతూ ఉంది. దానికి ముందు అంటే ఎప్పుడైతే మనకి క్లైమేట్ చేంజ్ రాకముందు ఒకసారి స్ప్రే చేశాను. మధ్యలో మళ్ళీ స్ప్రే చేయడానికి అవ్వలేదు టెన్ డేస్ నుంచి. సో ఏమీ స్ప్రే చేయకపోవడం వల్ల ఇంకా బాగా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. ఈ ఎపిడ్స్ మొత్తం చిక్కుడు పాదులకి బాగా ఎఫెక్ట్ అయిపోయింది. సో మళ్ళీ ఇంకొకసారి అయితే నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను, అప్పుడు దీనికి కొంచెం కంట్రోల్ అయింది. ఎప్పుడైతే క్లైమేట్ మారిందో అప్పుడు మళ్ళీ స్ప్రే చేసేటప్పటికి కొంచెం కంట్రోల్లోకి వచ్చిందనమాట. సో నెక్స్ట్ ఇక్కడే బీరకాయ ఉంది కదా, కోసేద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేరే వెరైటీ చిక్కుడు కూడా ఉన్నాయండి, సాయి కూడా కోద్దాము బీరకాయ కోయగానే. మాకేంటంటే ఇక్కడ రోడ్డు డిస్టర్బెన్స్ వల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో మైక్ కూడా చిన్నదేదో ఇబ్బంది వచ్చింది మళ్ళీ, అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. అండ్ ఇది వేరే అండి, ఇది వేరే రకం చిక్కుడు. మళ్ళీ కొంచెం ఇంకా టైం పడుతుందేమో అని చెప్పి వదిలేసాను. సో ఈ నెక్స్ట్ ఈ చిక్కుడు, ఈ చిక్కుడు వచ్చేసి చూసారా ఎంత వెడల్పుగా ఉందో. లాస్ట్ టైం వీడియోలో కూడా మీరు ఈ చిక్కుడు చూసే ఉండుంటారు, పాల చిక్కుడు. ఇది కూడా ఒక ఫ్రెండ్ షేర్ చేసిన సీడ్ అనమాట. ఇయర్ ఏంటో చాలా సీడ్స్ పెట్టేసా చిక్కుళ్ళలో, కొంచెం ఎర్లీగా పెట్టేశాను అనమాట. ఎండలకి కొన్ని మొలిచినాయి, కొన్ని మొలవలేదు. తీరా ఇప్పుడు చూస్తే అన్నీ బయట విత్తనాలే వచ్చినట్లు ఉన్నాయి, మన విత్తనాలు ఏంటో ఏవి కనిపించట్లేదు చిక్కుళ్ళు, మిస్ అయిపోయానో ఏంటో. సరేలేండి, ఏ ఒకటి వచ్చినాయి కదా. సో ఇది కూడా ఒక రేర్ వెరైటీ చిక్కుడేనండి, పాల చిక్కుడు అనమాట. బట్ దీనికైతే విపరీతంగా పట్టిందండి పిట్స్ అయితే నార్మల్గా పట్టలేదనమాట. ఫుల్గా స్ప్రే కొట్టాను అండ్ చేత్తో రిమూవ్ చేస్తూ ఉన్నాను, అయినా సరే ఇంకా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇంకా ఉందన్నమాట పిట్స్. మళ్ళీ ఇంకొకసారి ఒక రెండు మూడు సార్లు అయినా స్ప్రే చేస్తే కానీ పోయేలా లేదు. నీమ్ ఆయిల్లోని లిక్విడ్ సోపు కలిపి స్ప్రే చేస్తూ ఉన్నానన్నమాట. ఇవేంటంటే మొన్న కోసాను కానీ కొంచెం కాయలు కోయటం వల్ల అన్నిటితో కలిపి కుక్ చేసేసాను. సో దీని టేస్ట్ అంటూ సెపరేట్గా ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియలేదు. బట్ ఈవేళ చూస్తే మంచి హార్వెస్ట్ వచ్చేలాగే ఉంది. సో ఈవేళ దీన్ని వండి చూస్తాను. సో అప్పుడు ఎలా ఉందో ఏంటో ఈ చిక్కుడు కూడా నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను, టేస్ట్ ఎలా ఉంది ఏంటి అని. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందని చెప్పించారు, బట్ చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో కూడా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ నచ్చుతుంది కదా చిక్కుళ్ళు. సో మనకి ఇది టేస్ట్ ఎలా అనిపించింది ఏంటి అనేది మేము కూడా షేర్ చేస్తాను మీకు.
బట్ ఎపిడ్స్ విషయంలో అంటారా దారుణం అనమాట. అండ్ అదేంటంటే ఇది నేను పారాపుట్ వాల్ మీద పెట్టించుకున్నాను కదా, ఈ నిలువు పందిర్లు వేయించడం వల్ల ఇక్కడైతే నాకు బూడిద స్ప్రే చేయడానికి అవ్వట్లేదండి. ఎందుకంటే మెయిన్ హైట్లో ఉంది, ప్లస్ బూడిద స్ప్రే చేసినట్లయితే పక్కనే ఇంట్లో పడిపోతూ ఉంటుందన్నమాట. సో అందువల్ల ఇక్కడ నాకు సరిగ్గా బూడిద స్ప్రే చేయడం అవ్వట్లేదు. సో ఏం ఏం చేసినా నీమ్ ఆయిల్ కానీ ఏదన్నా లిక్విడ్ ఫామ్లో ఏదన్నా స్ప్రేస్ చేయాల్సి ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఒక మిగిలిన చిక్కుళ్ళకైతే బాగా కంట్రోల్ అయింది. ఈ పాల చిక్కుడు దగ్గరికి వచ్చేసరికి ఇంకా కొంచెం ఉందన్నమాట ఎపిడ్స్ ఎఫెక్ట్ ఎఫెక్ట్ అయితే. సో మెల్లిగా తగ్గించవచ్చు అది కూడా స్లో స్లోగా. అండ్ నెక్స్ట్ వచ్చేసండి దొండపాదు ఉంది కానీ కాయలు ఎక్కువ లేవన్నమాట. ఎందుకంటే దొండకాయలు నిన్ననే కోసేసాను వేరే పని ఉండి. అండ్ ఈ మధ్య ఏంటంటే గార్డెన్లో చిన్న షూట్ కూడా అయ్యింది. సో దానివల్ల నేను ఈ వీక్ వీడియో పెట్టడం లేట్ అయిపోయింది. సో ఏమనుకోకండి, ఇప్పుడు మళ్ళీ వీడియో అయితే వచ్చేసింది. యాక్చువల్లీ సాటర్డే పోస్ట్ చేయాలి, లేట్ అయిపోయింది అనమాట. అందుకు వీడియో తీసుకుంటారు కదా, అన్ని కూరగాయలు కోసేస్తే మళ్ళీ ఏమి ఉండవు అని చెప్పి రెండు రోజుల్లో కూరగాయలు కూడా కోయటం అవ్వలేదు. సో అందుకని లేట్ అయిందనమాట. సో బీరకాయలు అయితే ఇంక లాస్ట్కి అయిపోతున్నాయండి. క్లైమేట్ చేంజ్ అవుతుంది చూసారా, కాయలు కూడా మీకు అంత హెల్తీగా రావట్లేదు ఇప్పుడు. అండ్ ఇది కూడా మధ్యలో ఇంకో చిక్కుడు చూపించాను కదా, ఆ వెరైటీ అనమాట. బట్ ఇందులో కొన్ని కాయలు అయితే రెడీ అయినాయి, అవి కూడా కోసేద్దాం. ఈవేళ మొత్తం మూడు రకాల చిక్కుళ్ళు కోసినట్లున్నానండి టోటల్గా. అండ్ పాతది ఒక వెరైటీ కొంచెం తక్కువ వచ్చినాయి అనమాట. దాంతో కలిపితే ఒక నాలుగు రకాలు కోసినట్లు అనుకోండి. ఓవరాల్గా ఇయర్ మన గార్డెన్లో ఫైవ్ వెరైటీస్ ఆఫ్ చిక్కుళ్ళు ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ చూడండి క్లోబీన్ కానీ వింగ్డ్ బీన్ కానీ అలాంటి వెరైటీస్ పెట్టాను కదా, బట్ ఇయర్ అవి ఏవి పెట్టలేదు. అవి ఏంటంటే అంత టేస్ట్ నచ్చట్లేదు అనమాట. ఏదో వీడియోల కోసమో లేదంటే మీ మీకు చూపించడం కోసమో అవి పెంచడం వల్ల ఉపయోగం లేదు కదా. సో అందుకని అలాంటి వెరైటీస్ ఏవైతే మనకి టేస్ట్ నచ్చట్లేదు, మనం తినలేము అనుకునే వెరైటీస్ జోలికి వెళ్ళట్లేదు. ఎందుకంటే కూరగాయలు పెంచుకునేది మన ఇంట్లో ఆర్గానిక్గా పండించుకొని తినడం కోసం కదా. అవి తిననప్పుడు అవి పండించి కూడా వేస్ట్ కదా. సో అందుకని అలాంటి వెజిటబుల్స్ ఏవి కూడా పండించలేదు. కాకపోతే సైట్లో మాత్రం వింగ్డ్ బీన్ ఏంటంటే అది దుంప లాస్ట్ ఇయర్ దుంప ఉండిపోయినట్టుంది, సైట్లో మాత్రం వస్తున్నాయి. ఇంట్లో అయితే నేను పెట్టలేదన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఆల్ సీజన్ మ్యాంగో అండి. ఇదేంటో మరి వాటర్ ప్రాబ్లమో లేదంటే ఏమైనా న్యూట్రిషన్ లోపమో తెలియలేదు. కాయ చూసారా, మొన్నటికి చాలా బాగున్నాయి. ఈవేళ వచ్చేటప్పటికి ఇలాగ రెండు చెక్కల్లాగా ఇలా విడిపోయినట్లు అయిపోయినాయి అనమాట కాయలన్నీ. సో అందుకని అవి కోసేసాను, ఒకే ఒక కాయ ఉంచాను, దానికి కొంచెం పోనీ ఎనర్జీ సరిపోతుందేమో అని.
అండ్ కొంచెం మళ్ళీ ఎరువులు ఇచ్చి దీనికి కొంచెం పోషకాలు అందిస్తే ఏమన్నా సెట్ అవుతుందేమో చూడాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెర్రీస్ అండి, బార్బడోస్ చెర్రీస్. సో మీరు ఇప్పటి వరకు చూసిన దాంట్లో మీకు ఏది వెరైటీగా అనిపించిందో దయచేసి నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇవైతే ఈ కార్నర్కి ఉండిపోతున్నాయి అన్నమాట చెర్రీస్, రాలి పడిపోతూ ఉంటాయి, చూసుకోవట్లేదు. అండ్ పారిజాతాలండి, ఎర్లీ మార్నింగే చక్కగా భలే విచ్చుకుంటాయి అన్నమాట. ఈవినింగ్ టైంలో కొంచెం లేట్గా కానీ మనం వచ్చినట్లయితే మంచి స్మెల్ వస్తుంది. అవి విడిచేటప్పుడు ఎయిట్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకి వచ్చామంటే మాత్రం పువ్వులు విచ్చుకుంటాయి కదా, ఆ టైంలో మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఎర్లీ మార్నింగ్ వచ్చినా సరే. బట్ ఇవి ఎప్పుడు మనం చట్నీ కోసి యూజ్ చేయకూడదు అంటారు కదా. అండ్ నెక్స్ట్ ఇయర్కి మేబీ ఇది లాస్ట్ ఏమో అయిపోయినాయి అనుకున్నాను, బట్ లాస్ట్లో మళ్ళీ ఒక డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది. భలే హెల్దీగా అయితే ఉందిలేండి. సో నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో అండి చిన్న చిన్న కూరగాయలు అంటే తక్కువే ఉన్నాయి ఇక్కడ. సో అవి కూడా కోసేద్దాం. ఈ చిక్కుళ్ళు అయితే మొత్తం వచ్చిన పూతంతా అయితే ఇంక ఇంచుమించు హార్వెస్ట్ అయిపోయింది. అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే మళ్ళీ చిగుర్లు పెడుతుంది అనమాట. ఒక కాపు అయిపోయింది కదా, కొంచెం బ్రేక్ తీసుకుంది, మళ్ళీ కొత్తగా చిగుర్లు అయితే వస్తున్నాయి. చిగుర్లతో పాటు పూత కూడా స్టార్ట్ అవుతుంది. సో సెకండ్ హార్వెస్ట్కి మళ్ళీ కొన్ని రోజుల్లో రెడీ అవుతుంది. అండ్ పొట్లపాదండి, పూత అయితే వస్తుంది కానీ అన్నీ మేల్ ఫ్లవర్సే వస్తున్నాయి అన్నమాట. ఫీమేల్ ఫ్లవర్స్ అయితే ఎక్కువగా రావట్లేదు. సో కాపు లేదు అందువల్ల. మేబీ ఇది నేను ఈ వీక్లో కానీ నెక్స్ట్ వీక్లో కానీ పొట్లపాదు తీసేసి ఇంకేదన్నా పెడతా మళ్ళీ, ఎందుకంటే కాయలు తగ్గిపోయినాయి కదా, ఇంకా ఉంచినా వేస్ట్, మనకి రొటేషన్ అవ్వాలి కదా వెజిటబుల్స్. సో నెక్స్ట్ వంకాయలండి, కొంచెం ఉన్నాయి అక్కడక్కడ, ఎందుకంటే మొన్న చెట్లన్నీ కూడా దగ్గరికి ప్రూన్ చేశాను అనమాట. సో అందువల్ల. అండ్ నెక్స్ట్ ఇది చూసారా, ఇది వచ్చేసి గోల్డెన్ క్యాస్కెట్ క్రీపర్ అండి. ఎంత బాగుంటుందంటే, నేను ఇది కేరళ నుంచి తెప్పించుకున్నాను. సో మనం ఇలా పందిరి మీద ఎక్కిస్తే కిందకి ఇలాగా బంచెస్ లాగా హ్యాంగ్ అవుతూ ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. సో ఇంకా last and final butternut squash అండి. ఇది కూడా గుమ్మడి జాతిలో ఒక రకం అనమాట. సో ముందుగా చెప్పినట్లే ఈవేళ రేర్ వెరైటీ వెజిటబుల్స్ అయితే చాలా యాడ్ అయినాయి. butternutsquash ఒకటి లాస్ట్ ఇయర్ పండించాము, బట్ నాకైతే ఇది ఎప్పుడు కొత్తగానే భలే అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నల్లేరు అండ్ అలాగే పాల చిక్కుడు అండ్ అలాగే రెడ్ కలర్ చిక్కుడు అనమాట. సో ఇవన్నీ కూడా ఇయర్ కొత్తగా వచ్చినాయి. సో నేనైతే చాలా హ్యాపీ. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.